breaking news అయితే రావడం జరిగింది. కీలక నేత ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి తీవ్ర గాయమైతే అవడం జరిగింది.
లేదు.
పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. సో మీరు చూసుకుంటే ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి గురువారం సాయంత్రం కాలు అంటే గాయపడ్డారు. కోల్కతాలోని కాశీఘాట్లో ఉన్న తన ఇంటిలో మమత కింద పడ్డారని, ఆమె నుదుటికి తీవ్ర గాయం అయిందని పార్టీ వర్గాలు అయితే ఎక్స్లో వెల్లడించాయి. మమత నుదుటి నుంచి రక్తం కూడా కారుతున్న ఫోటోను పోస్ట్ చేశాయి. ఆమెను వెంటనే ఎస్ఎస్కేఎం ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించినట్లు కూడా పేర్కొన్నారు. మమతకు వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి గాయానికి కుట్లు వేశారని, ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని డిశ్చార్జీలు చేసినట్లు కూడా తెలిపారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా వయసు మీద పైబడిన నాయకులందరూ కూడా బాత్రూంలోని ఇంటి దగ్గర అయితే కాలు జారి పడిపోతూ ఉన్నారన్నమాట. ఆ నేపథ్యంలో mamata banerjee కూడా పడిపోవడం జరిగింది. చాలా గాయం అయితే తగిలిందనమాట. కుట్లు కూడా వేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.